Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఎదిగే మొక్కల్లో ఈ పౌడర్ ఇచ్చి చూడండి. ఇవి ఎప్పుడైతే మనం జూన్లో వేసుకున్నామో ఆ మొక్కలు ఇప్పుడిప్పుడు ఎదుగుతూ ఉంటాయి కదా, అవి మంచిగా దృఢంగా మొక్క అంటే చిన్న దశలోనే ఈ పౌడర్ ఇచ్చానుకో అవి మంచిగా బల బలాన్ని కలిగి మొక్క ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది. స్టార్టింగ్ నుంచే వాటికి ఇలాంటి పోషకాలు ఇవ్వడం వల్ల మంచి క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నేనేమేమి ఇచ్చానంటే ఇక్కడ పెసలు తీసుకున్నాను. మీ దగ్గర శనగపప్పు ఉంటే శనగపప్పు తీసుకోండి. నా దగ్గర శనగ పిండి ఉంది కాబట్టి శనగ ఈ పౌడర్ చేశాక ఈ రెండు పౌడర్లు కలిపేసి మొక్క మొదల్లో ఇచ్చాను. ఇంకా మీకు ఈ దీంట్లో ఇంకేమైనా దినుసులు కలుపుకొని మిక్సీ చేసుకోవచ్చు. కొంచెం ఎండలో పెట్టాలి, ఎండ రాకపోతే కొంచెం అటు ఇటు వేయించి కూడా పౌడర్ చేసి ప్రతి మొక్క మొదల్లో ఈ పౌడర్ ఇవ్వండి. ఇంకా చూడండి, ఈ దశలో ఉన్న మొక్కలకైతే నేను ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసేసి గోరు చిక్కుడు మొక్క, ఇది గోరు చిక్కుడు మొక్క చూడండి. వాటికి ఇక్కడ టమాటా మొక్కకు కూడా ఫ్లవర్ అయితే వస్తుంది. ఇలాంటి దశలో ఇచ్చినప్పుడు నిజంగా మొక్కలు అనేది మంచిగా గ్రోతింగ్ కూడా చాలా బాగుండేది, ఫ్లవరింగ్ అనేది మంచిగా చక్కగా వస్తుంది. అన్ని మొక్కలకి ఇచ్చానన్నమాట. ఇంకా స్టార్టింగ్ జూన్లో పెట్టుకున్న మొక్కలకి ఇప్పుడు ఈ మొక్కలకి మొత్తం ఇచ్చేస్తున్నాను. ఇక్కడ చిన్న చిన్న మొలకలు మళ్ళీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా ఇస్తున్నాను. ఈ పౌడర్ మాత్రం తప్పకుండా చేసి మీ మొక్కలకి ఇవ్వండి, నిజంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదైనా సరే మొక్కలకు మనం పోషకాలు ఇచ్చినప్పుడే రిజల్ట్ కూడా ఉంటుంది. మనం పోషకాలు ఇవ్వకుండా ఓన్లీ ఇలా మట్టిలో పెట్టేస్తే మాత్రం మనం అనుకున్నవి మాత్రం జరగవు. అందుకని చెప్పేసి నేను ఇప్పటి నుంచి ఇక మీకు చాలా పోషకాలు అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, బెండ మొక్కలు ఎంత చక్కగా ఎదిగాయంటే ఇంకా వర్షాలు లేవని చెప్పాలి. ఇప్పుడిప్పుడు పడుతున్నాయి వర్షాలు. అందుకని చెప్పేసి ఇంకా వర్షాలు పడితే వర్షాలు పడినాయి అనుకో వాటికి కొంచెం మనం పోషకాలు ఇవ్వడం కష్టం అవుతుంది కాబట్టి ఇలా వర్షాలు లేనప్పుడే ఇలా ఇచ్చుకోవాలన్నమాట అన్ని మొక్కలకు కూడా. ఇక్కడ చూడండి, కాకర కూడా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. కాకరకు కూడా మొత్తం అది కాస్త దానికి తీగ నేను ఇట్లా పైకి అల్లడానికి కట్టలేదన్నమాట, అది కింద పాక్కుంటూ వెళ్తుంది. అందుకే ఒక కర్ర సపోర్ట్తోని ఒక థ్రెడ్ కట్టేశాను. మంచిగా దీనికైతే అల్లేసుకుంటుంది. ఎప్పుడు బీర మొక్కలు అల్లిస్తూ ఉంటాను. ఈసారి మాత్రం బీర మొక్కలు ఏంటో సీడ్స్ సరిగా లేక అవి జర్మినేట్ అయ్యి అప్పుడు చాలా ఎండలు కొట్టినాయి. ఆ ఎండలకు అవి వేడికి చనిపోయినాయి అన్నమాట. మళ్ళీ పెట్టాను, చూడాలి మళ్ళీ జర్మినేట్ అయిన తర్వాత ఇటే తీసుకురావాలి. ఇక్కడ టమాటా మొక్కలకు ఇక్కడ కూడా టమాటాలు అయితే అవైతే నేనైతే వేయలేదు, ర్యాండమ్గా వచ్చినాయి అనమాట అన్నీ. ఇంక ఇక్కడ చూడండి, కాకర మొక్క ఇక్కడ పెద్దది ఉంది. నిన్ను మూడు కాకర మొక్కలు పెట్టాను అనమాట, మూడు కూడా జర్మినేట్ అయినాయి. ఇంక ఇందులో అయితే ఈ టమాటా మొక్క అయితే అదే ర్యాండమ్గా వచ్చింది. ఇందులో నేను ఓన్లీ సొరకాయ మొక్క ఒక్కటే పెట్టాను.
ఇంకా సొరకాయ మొక్క అవి ఈ టమాటా మొక్క రెండు ఉన్నాయి. ఇందులో ఏమో మొత్తం తోటకూర వచ్చేసింది, కానీ ఇందులో అది మొత్తం ఇందులో బెండ మొక్కలు ఉన్నాయి. ఇలా అయితే మొత్తం అన్ని మొక్కలకి ఇచ్చేసాను ఫ్రెండ్స్. అన్ని మొక్కలకైతే ఇచ్చేసాను. కొంచెం ఉంది ఇంకా పౌడర్ వేరే దాంట్లో, ఇంకా కొన్ని మొక్కలకి ఇచ్చేది ఉండే వాటికి కూడా ఇచ్చేస్తే సరిపోతుంది. ఇలా గార్డెన్ మొత్తము అన్ని మొక్కలకి ఇచ్చేసాను. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ కనకాంబరాలు కూడా చిన్న చిన్న మొలకలు అన్నమాట, వాటికి కూడా కొంచెం ఇచ్చాను. ఇంకా అవి కొంచెం వర్షం పడిన తర్వాత కొన్ని కొన్ని పాట్స్ రెడీ చేసుకొని పాట్స్లో పెట్టేసుకోవాలి వేరే. ఇంకా ఇప్పుడు మొత్తం కూడా ఇది చామంతులు ఇంకా ఫ్లవర్ అయితే సెప్టెంబర్లో నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి కొన్ని అయితే వేరే మొక్కలు వేసుకోవాలి. నేను లాస్ట్ ఎట్లా వేసాను, చాలా చిన్న చిన్న కుండీలలో పెట్టినా కూడా చాలా పూసాయి. ఇంకా అవన్నీ ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత ఇంక నేను వాటిని వదిలేసాను, ఎండిపోయినాయి కాబట్టి మళ్ళీ ఇందులో చిన్న చిన్న మొక్కలు తీసేసుకొని అందులో నాటుకున్నాం అనుకో చక్కగా వస్తుంది. నేను ఫ్లవర్ సీడ్స్ మొత్తం అది సీ సారీ ఫ్రెండ్స్, ఇక్కడ దోస మొక్క మొత్తం క్రాప్ అయిపోయింది కదా, ఇంక తీసేసాను. చామంతి మొక్కలు ఏంటంటే ఒక్కటే మొక్క ఉంచుకుంటాను నేను. ఇందులో నుంచే అప్పుడు చాలా మొక్కలు పెంచేస్తాను, ఇంకా అవన్నీ ఎందుకులే అని చెప్పేసి ఒక మొక్క ఉంచేస్తాను. ఇందులో నుంచే అంట్లు తీసి మళ్ళీ ఇప్పుడు వర్షాలు పడినప్పుడు పెట్టేస్తాను. ఎందుకంటే మళ్ళీ అవన్నీ మెయింటైన్ చేయడం గార్డెన్ అంతా ఎందుకని చెప్పేసి తీసేస్తూ ఉంటాను. ఒక్క రెండు మొక్కలు మాత్రమే ఉంచేస్తాను. ఇక్కడ చూస్తున్నారు ఈ రెండు ఉంచాను. ఇందులో నుంచి అంట్లు తీసేసి ఇంక ఇప్పుడు వేరే పెట్టుకోవాలి. నేను మామూలుగా వేరే తీస్తుంటే అంటు ఊడొచ్చింది, అందుకే ఇది ఒక దాంట్లో పెట్టేస్తాను. ఇంకా చాలా ఖాళీ టబ్బులు అయితే ఉన్నాయి, అందులో కూడా మొత్తం పెట్టేయాలి. ఇంకా ఇప్పుడు మనం ఆ పౌడర్ ఏదైతే ఇచ్చినామో అది గాలికి కానీ ఎగిరిపోకుండా కొంచెం మొక్క తీసుకోవాలి కదా. కొంచెం వాటర్ అంటే కొద్దిగా వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే టూ త్రీ డేస్ బ్యాక్ వర్షం ఫుల్ పడింది. ఎక్కువ వాటర్ వేసినాం అనుకో మళ్ళీ డై డ్రైన్ హోల్ నుంచి బయటకు వెళ్ళిపోతాయి కాబట్టి ఆ మొక్క అబ్జర్వ్ చేసుకునేంత విధంగానే వాటరింగ్ అనేది చేస్తున్నాను. కొన్ని కొన్ని చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పదును తడైతే ఉంది మొక్క మొదల్లో, వాటరింగ్ చేయాల్సిన అవసరం లేదు. బట్ కొంచెం కొంచెం చేసినాం అనుకో మొక్క తీసేసుకుంటుంది. అలా అయితే కొన్ని కొన్ని చేసేస్తున్నాను. అందుకే నేను చాలా వరకు లిక్విడ్ రూపంలో ఎక్కువ ఇస్తాను, ఎందుకంటే మళ్ళీ డబల్గా లిక్విడ్ రూపంలో ఇస్తేనేమో వాటరింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా సాలిడ్ రూపంలో ఇస్తేనైతే కొంచెం కొంచెం వాటరింగ్ అయితే చేయాలి కాబట్టి నేను ఎక్కువగా లిక్విడ్ రూపంలోనే చేస్తూ ఉంటాను. ఇక్కడ గోరు చిక్కుడు మొక్కకు నల్ల పేను అనేది పట్టేసింది. అసలు నేను లాస్ట్ ఇయర్ ఆ లాస్ట్ ఇయర్ పెట్టాను, అసలు జర్మినేట్ అవ్వలేదు. కానీ ఇప్పుడు మంచిగా గోరు చిక్కుడు మొక్కలు అయితే మంచిగా జర్మినేట్ అయినాయి. కాకపోతే నల్ల పేను ఎక్కువగా పడుతూ ఉంటుంది కాబట్టి ఇంకా వాటికి కొన్ని చూసుకోవాలి, కేరింగ్ చేస్తూ ఉండాలి. ఎప్పుడు అలా పట్టినప్పుడు బ్రష్తో క్లీన్ చేయడం అలా చేస్తూ ఉండాలి. ఇంకా అన్నిటికీ కొన్ని కొన్ని వాటరింగ్ అయితే చేసేసాను ఆ పౌడర్ ఇచ్చిన తర్వాత. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత మంచిగా రిజల్ట్ ఉంటుంది అనేది కూడా మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత. ఇలా మొత్తం ఈ చిక్కుడు పాదు ఉంది చూడండి, ఇది కూడా అసలు నేను పెట్టనే లేదు. ఎందుకంటే మన గార్డెన్లో ఆ టూ త్రీ ఇయర్స్ నుంచి నేను పెట్టకపోయినా కూడా ఆల్రెడీ చిక్కుడు మొక్కలు చాలా ఉన్నాయి కదా. వాటి సీడ్స్ ఎందులో ఒక దాంట్లో పడేసి అవి ఎండిపోయిన తీగ వేస్తూ ఉంటాను కదా, ఆ తీగ అంతా తీసేస్తాను కదా క్రాప్ అయిపోయినప్పుడు, అప్పుడు దానికే చాలా కాయలు ఉంటాయి. అలా వేయడం వల్ల అవే జర్మినేట్ అవుతున్నాయి చిక్కుడు మొక్కలు మాత్రం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ చక్కటి వీడియో
చాలా యూస్ఫుల్ వీడియో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు మార్నింగ్ బ్లూమ్ అయిన ఫ్లవర్స్ ఇవి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి.